august 22వ తేదీ సంకటహర చతుర్థి లోపు కర్కాటక రాశి వారి జీవితంలో జరగబోయే ముఖ్యమైన పరిణామాలు, ఊహించని పెను మార్పులు వీరి జీవితం నక్కతోక తొక్కినట్లుగా మారబోతూ ఉంది. august 22వ తేదీ సంకష్టహర చతుర్థి లోపుగా కర్కాటక రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేం పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా వీరికి ఏ విధంగా అదృష్టం కలిసి రాబోతుంది అనే విషయాల గురించి తెలుసుకుందాం. పునర్వసు 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు మరియు ఆశ్లేష 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీత అనబడే చల్లచర్ము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. కర్కాటక రాశి జ్యోతిష చక్రంలో 4వ రాశి. ఈ కర్కాటక రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు కావున వీరి మనస్తత్వము చాలా సున్నితంగా ఉంటుంది. అలాగే మంచి పనులు చేయాలి అనేటటువంటి తపన కూడా వీరికి అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత వీరికి చాలామంది ఆత్మీయ స్నేహితులు కూడా ఉంటారు. వీరికి భోగాలు అనిపించే అవకాశాలు కూడా అధికంగా వస్తాయి. కర్కాటక రాశి చరరాశి అనగా ఈ రాశి వారి ఆలోచనలు ఎప్పటికప్పుడు వేగంగా మారిపోతూ ఉంటాయి. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో అనుకూల మార్పులు అయితే కలగబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి అన్ని విషయాల్లో కూడా అనుకూల వాతావరణమే కనిపిస్తూ ఉంది. శుభ ఫలితాలు అయితే పొందుతారు. కొన్ని సంఘటనలు మనసును బాధను కలిగించే అవకాశాలు ఉన్నాయండి. అయితే శారీరకంగా శ్రమ కూడా పెరుగుతుంది. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరిగా ఉండాల్సి ఉంటుంది. దుర్గాదేవిని ఆరాధిస్తే సత్ఫలితాలు పొందుతారు. మంచి ఫలితాలు ఉన్నాయి. శుభప్రదమైన కాలం కనిపిస్తుంది. ఆధునిక నూతన విద్యను అవలంబిస్తూ అభివృద్ధి సాధిస్తారు. ప్రారంభించిన పనులను సునాయాసంగా వీరు పూర్తి చేస్తారు. అంతేకాకుండా ఈ రాశికి చెందినటువంటి వారికి సమయం చాలా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా కూడా ఉంటారు. నూతన కార్యసిద్ధి ఉంటుంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని చూస్తే వాళ్ళ ప్రయత్నాలు వృధా అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా అవసరానికి డబ్బు కూడా మీకు అందుతుంది. ఒక్క వ్యవహారంలో మీకు ముందు చూపు, వ్యవహార శైలికి ప్రశంసలు లభిస్తాయి. గొప్పవారితో సత్సాంగత్యం ఏర్పడుతుంది. ప్రయాణాలు విజయవంతం అవుతాయి. ఇష్టదేవతారాధన మీకు శక్తిని కలిగిస్తుంది. శ్రీ లక్ష్మీ ధ్యానం ఎంతగానో శుభప్రదమైన ఫలితాలను కూడా ఇస్తుంది. అంతేకాకుండా ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి 2024 సంవత్సరం ఏ విధమైన మార్పులను తీసుకువస్తుంది, ఈ రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది అన్ని విషయాల గురించి మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఈ కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం కనక వర్షం ఖాయమేనా అన్నట్లుగా వీరి జీవితం ఉండబోతూ ఉంది. ఈ ఏడాది గురుడు లాభస్థానంలో ఉండగా రాహు బలమైన స్థానంలో ఉంటారు. కేతువు ఈ రాశి నుండి మూడవ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. శని అష్టమ స్థానం నుండి రవాణా చేయనున్నాడు. ఈ సమయంలో వాహనం నడిపే సమయంలో కొంచెం మీరు జాగ్రత్తగా ఉన్నట్లయితే వీరికి మేలు జరుగుతుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి ఆర్థికపరమైన విషయాల్లో చాలా మెరుగ్గా అయితే ఉంటుంది. ఈ కాలంలో మీరు అనేక మార్గాల ద్వారా ఆదాయాన్ని కూడా పొందుతారు. మీ ఖర్చులు కూడా చాలా తక్కువగా ఉంటాయి. మీ సంపద పెరగడంతో మీ యొక్క ఆర్థిక స్థితి కూడా బలపడుతుంది. మీ యొక్క సామాజిక ప్రతిష్ట కూడా పెరుగుతుంది. ఆర్థికపరమైన విషయాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, లేదంటే కొంత నష్టపోయే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఆర్థికపరమైన విషయాల్లో చాలా బాగా ఆలోచించి మీరు ఎప్పటికప్పుడు మీ నిర్ణయాలు అనేవి తీసుకోవాల్సి ఉంటుంది. మీ కుటుంబ జీవితం గురించి చూసుకున్నట్లయితే మీకు తల్లిదండ్రుల ఆశీస్సులు అనేవి బాగా లభిస్తాయి. ఈ ఏడాది మీరు కొత్త ఇల్లు కొనవచ్చు లేదా వాహనాన్ని కొనుగోలు చేయవచ్చు. మీ కుటుంబంలో ఏవైనా సమస్యలు వచ్చినట్లయితే వాటిని మీరు పరిష్కరించుకుంటారు. ఆర్థిక పరంగా కూడా సహాయం చేస్తారు. మీ కుటుంబాలతో విహారయాత్రలు కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయండి. విద్యాపరంగా కూడా ఈ రాశి వారికి చాలా బాగుంటుందని చెప్పాలి. ముఖ్యంగా కొత్త విషయాలను నేర్చుకోవాలనుకునేటటువంటి ఆసక్తి ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు తాము చేసే ప్రయత్నాలలో మంచి విజయాన్ని సాధిస్తారు. కష్టపడి లక్ష్యాలను చేరుకునేందుకు ప్రయత్నం చేస్తారు. మీకు ఆగస్టు నెల నుండి సెప్టెంబర్ నెల వరకు కూడా విద్యార్థులకు చాలా అద్భుతమైనటువంటి కాలం అయితే కనిపిస్తుంది. Civil services, engineering, medical, management వంటి పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి వ్యక్తులు ఈ కాలంలో కొంత మంచి విజయాన్ని సాధిస్తారు. ఈ ఏడాది ప్రపంచంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి విద్యా సంస్థల్లో మీకు సీటు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే మీ కష్టానికి తగిన ఫలితాలను పొందే అవకాశాలు అయితే మీ కెరియర్లో కనిపిస్తున్నాయి. నవంబరు, డిసెంబర్ వరకు మీ యొక్క కెరియర్కు చాలా ముఖ్యమైనటువంటి కాలం అనే చెప్పాలి. ఈ కాలంలో మీరు ఉద్యోగం లేదా వ్యాపారం గురించిన శుభవార్తలు కూడా వినవచ్చు. ఉద్యోగులకు పదోన్నతి, జీతాలు పెరిగే అవకాశాలు కూడా ఉంటాయండి. వ్యాపారులకు మంచి లాభాలు కలగవచ్చు. ఈ కాలంలో ఆలోచించకుండా ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోవద్దు. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే మెరుగైన ఫలితాలు అనేవి పొందుతారు. కానీ కొన్ని సందర్భాల్లో ఒత్తిడికి కూడా గురి అవుతారు. పని లేదా ఇతర విషయాల గురించి ఆందోళన చెందడం కారణంగా మరింత ఒత్తిడి కూడా మీకు పెరుగుతుంది. ఈ ఏడాది సుదీర్ఘ ప్రయాణం చేయడం వలన మీరు బాగా అలసిపోతారు. జూలై, సెప్టెంబర్ మధ్య మీ యొక్క ఆరోగ్యం కూడా క్షీణించవచ్చు. ఆరోగ్యపరంగా ఏమైనా సరే ఉంటే వైద్యుల సలహాలు తీసుకోవడం మీకు మేలు చేస్తుందండి. ఈ రాశి వారికి వైవాహిక జీవితంలో కొన్ని ఒడిదుడుకులు అనేవి ఈ సమయంలో ఎదుర్కొంటారు. మీ ఇంట్లో కొన్ని వివాదాలు ఉండవచ్చు. అయితే ఎన్ని జరిగినా సరే పరిస్థితులు మీకు అనుకూలంగానే ఉంటాయి. మీ యొక్క భాగస్వామితో చర్యల ద్వారా అన్ని విషయాలను కూడా పరిష్కరించుకోండి. ఈ ఏడాది మీ యొక్క జీవిత భాగస్వామి ఆరోగ్యం కూడా క్షీణించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వారి యొక్క ఆరోగ్యం పట్ల మీరు శ్రద్ధ వహించాలి. మరొక వైపు అవివాహితులకు వివాహం జరిగే సూచనలు కూడా ఈ జీవితంలో కనిపిస్తున్నాయండి. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి అయితే మనం పూర్తిగా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఈ విధంగా ఉంటాయి. క్లియర్గా తెలుసుకుందామండి. కర్కాటక రాశి వారు మహాలక్ష్మి పూజల వలన ఆటంకాలను అధిగమిస్తారు. లలిత కళలలో ప్రవేశము ఉంటుంది. కళా సంబంధిత వృత్తి వ్యాపారాల్లో రాణించగలుగుతారు. సంతానము పురోగతిని సాధిస్తారు. ప్రారంభంలో సమస్యలు ఉన్నా నిదానంగా వాటిని అధిగమిస్తారు. రాణించలేమని భావించిన రంగాల్లో సైతం వీరు రాణిస్తారు. హాస్యము పట్ల ప్రత్యేకమైన అభిమానం కూడా ఉంటుంది. కార్యనిర్వహణకు చక్కని పథకాలు, ఉపాయాలు కూడా వీరు ఏర్పాటు చేసుకుంటారు. కర్కాటక రాశి వారికి నిష్కారణ శత్రువర్గం ఎప్పుడూ కూడా పొంచి ఉంటుంది. ఊపిరితిత్తుల మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ అవసరము. ఇతరులు పేరుమే చేసే వ్యాపారాల్లో ద్రోహం ఎదురవుతుంది. టెండర్లు, ముద్రణ పనులు, చేతి వృత్తులకు సంబంధించిన ఒప్పందాలు వీరికి లాభిస్తాయి. ధనము నిల్వ చేసుకోవడానికి, ఆస్తులను సంరక్షించుకోవడానికి చాలా అధికంగా వీరు కష్టపడాల్సి ఉంటుంది. ఈ రాశి వారు నిందలను, పుకార్లను ఎదుర్కొంటూ ఉంటారు. అయినా సరే ప్రజాకర్షణ బాగుంటుంది. పంతాలు, పట్టింపులు దీర్ఘకాలము లాభించదు. పట్టు విడుపు లౌక్యం ప్రదర్శించడం చేత ప్రయోజనం కూడా ఉంటుంది. వివాదాలు ముదరకుండానే పరిష్కరించడం శ్రేయస్కరము. అంతేకాకుండా ఈ రాశి వారికి శనిగ్రహ అనుకూల పరిస్థితులు ఉన్న అనుకున్న వివాహం జరిగిన వివాహ జీవితంలో ఒడిదుడుకులు అనేవి తప్పకుండా ఉంటాయి. సంబంధ బాంధవ్యాలని వారు ప్రోత్సహించి ఆశ్రమం ఇవ్వడం జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తుంది. విదేశీ విద్య, ఉద్యోగము, విదేశీ యానము కలిసి వస్తాయి. భాగస్వామ్య వ్యవహారాలు, వ్యాపారాలు అసంతృప్తికి దారితీయవచ్చు. చూసారు కదా, కర్కాటక రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.